కార్జం కూర ఇలా చేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుంది. బగారన్నంకి, పూరికి ఇంకా బాగుంటుంది, చపాతీతో కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వైట్ రైస్తో కూడా సూపర్ ఉంటుంది. తయారు చేసుకునే విధానం చూద్దాం. Hi friends, welcome back to BADULA'S KITCHEN and vlogs. ఈరోజు కార్జం కర్రీ ఎలా వండుకోవాలో చూద్దాం. అందుకు కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కనిద్దాం. తర్వాత ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. హోల్ గరం మసాలా, బగారాకు, సాజీరా, ఇలాచి, లవంగ, పట్ట మూడు వేసుకోవాలి. అవి వేగిపోగానే కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు సన్నగా కట్ చేసుకోవాలి. గ్రేవీ మంచిగా వస్తుంది, తొందరగా వేగిపోతుంది. ఆనియన్స్ త్రీ ఆనియన్స్ తీసుకోవాలి, పెద్ద పెద్ద సైజు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి వాటిని. ఆనియన్ కొద్దిగా వేగింది కదా, ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్న సోయి కూర, మెంతం కూర వేసుకోవాలి. ఒక సోయి కూర కట్ట, ఒక మెంతం కూర కట్ట వేసుకోవాలి. చిన్న మెంతం వేసుకోవాలి. ఇది కూడా ఆనియన్తో పాటు ఫ్రై అయిపోతుంది. ఆనియన్ అవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు 1 స్పూన్ పసుపు. పసుపు వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1.5 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా వేయించుకుందాం ఇప్పుడు కొద్దిసేపు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకోవాలి. బాగా కడిగి పెట్టుకున్న కార్జం వేసుకోవాలి. ఇవి దొబ్బలు, కార్జము, తిల్లి బాగా కడిగి పెట్టుకోవాలి, వాసన వస్తుంది. వెనిగర్, ఉప్పు వేసి కడిగి పెట్టుకోవాలి. వాటర్ లేకుండా వేసుకోవాలి. దాన్ని ఇప్పుడు బాగా వేయించాలి. కార్జం బాగా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు వేయించుకోవాలి. వాటర్ వస్తుంది, వాటర్ పోయే వరకు వేయించుకోవాలి.
వేగింది కారం వేగిపోయింది కదా, ఇప్పుడు ఉప్పు కారం వేసుకున్నాం. సాల్ట్ వేసి వేయించుకోవాలి కొద్దిసేపు. కలిపి కొద్దిసేపు వేయించుకుందాం. కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒక 4 టమాటాలు తీసి కడిగి కట్ చేసుకోవాలి, చిన్న సైజు. టమాటాను కూడా కొద్దిసేపు మగ్గించుకుందాం. కారం అయితే బాగా వేగిపోయింది. ఒక 1 స్పూన్ ధనియా పౌడర్, ఒక 1 స్పూన్ అంతా కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇప్పుడు అవి కలిపి కొద్దిసేపు వేయించుకుందాం. ఇది వేగింది కదా, ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, సోయకూర, మెంతం వీటితోనే కార్యం కూర టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర పుదీనా అన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. కర్రీ ఉడకనీకి వాటర్ వేసుకోవాలి. వాటర్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు విజిల్స్ పెట్టుకోవాలి. ఇక ఒక 5 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది.
కార్జం కూర 6 విజిల తర్వాత ఇలా వచ్చింది. కొంచెం స్టవ్ ఆన్ చేసి దగ్గర పెట్టుకుంటే రెడీ. కార్జం కూర రెడీ అయిపోయింది. వీడియో అయితే నచ్చితే like, share, subscribe, comment. Thank you for watching. మీరు కూడా ఎలా చేస్తారో ఒకసారి కామెంట్లో చెప్పండి.